Welcome to Bird Media. నేను వైష్ణవి. దేవుడి దర్శనంలో ఇటీవల ఒక కొత్త ట్రెండ్ స్పష్టంగా చూడొచ్చు మనం, అది కనిపిస్తోంది కూడా. అర్జెంటుగా వెళ్ళిపోయి నమస్కారం చేసేయాలి, సెల్యూట్ కొట్టేయాలి, తనివి తీరా దర్శనం చేసుకోవాలి, మనం కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలి. ఈ భావంతోనే చాలా మందిలో ఈ భావన పెరుగుతోంది కూడా. మరి ఈ ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే విఐపి దర్శన సంస్కృతి. ఇది చాలా బలంగా రూపుదిద్దుకుంది. గ్రామాల్లో చూస్తే చిన్న గుడి నుంచి ఇప్పుడు మనం చూస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం వరకు ఈ విఐపి తనం వేగంగా విస్తరిస్తోంది. భారీగా డొనేషన్లు ఏవో ఇచ్చారని, లేకపోతే వాళ్ళకేవో అత్యున్నత పదవులు ఉన్నాయని, అధికారాలు ఉన్నాయి అనే కారణాలతో కొందరికైతే ప్రత్యేక హోదా కల్పిస్తూ ఉన్నారు. అలాంటి వారు ఆలయానికి వస్తే వేలాది మంది సామాన్య భక్తులు దర్శనాలు నిలిపివేసి వాళ్ళెంత క్యూలైన్లో నుంచున్నా, ఎన్ని గంటలు పడిగాపులు కాసినా కూడా వాళ్ళకి ముందు అవకాశం కల్పించరు. ఈ విఐపీలకి అవకాశం కల్పించటం ఇప్పుడు సాధారణంగా మనం రెగ్యులర్గా రొటీన్గా అయిపోయిన విషయం. అయితే ప్రజల దృష్టిలో వారు ఎంత పెద్ద విఐపీలైనా వీవీఐపీలైనా సరే దేవుడి ముందు మాత్రం అందరూ సామాన్యులే అనే సత్యాన్ని మర్చిపోతున్నారు. బయట సమాజంలో తమ హోదాను ప్రదర్శించేవారు దేవుడి ముందు మాత్రం వినయంగా తలదించాల్సిందే, ఎందుకంటే అనుగ్రహించేది ఆయనే కాబట్టి. అయినా కూడా ఈ విఐపి సంస్కృతి పెరిగిపోతూ ఉండటంతో సామాన్య భక్తులకు తీవ్ర ఇబ్బందులు తప్పటం లేదు. అయితే దేవాలయం అనేది ఏంటి? అహంకారాన్ని విడిచిపెట్టవలసిన స్థలం అదే. అక్కడ ధనానికి చోటు లేదు, పదవికి లేదు, పేరు అని ద్వారం బయటే వదిలి రావాలి. సామాన్య భక్తులతో కలిసి గంటల తరబడి క్యూ లైన్లో నిలబడితేనే సహనం విలువ తెలుస్తుంది. మరి సమయం విలువ అంటే ఏంటో అర్థమవుతుంది. ప్రపంచంలో ఎంత పెద్ద వ్యాపారవేత్త అయినా, ఎంత ఉన్నత పదవిలో ఉన్నవాడైనా సరే దేవుడి దగ్గరకు వెళ్ళినప్పుడు యాచకుడినే అనే భావన కలగాలి. కానీ ఇప్పట్లో చూస్తే ఆ భావన నెమ్మదిగా కనుమరుగవుతోంది, అయిపోయింది కూడా. ఇటీవల చూస్తే ముక్కోటి ఏకాదశి ఈ పర్వదినం సందర్భంగా ప్రతి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాలు జరిగిన విషయం మనకి తెలిసిందే. ద్వారం ఒక్కటి అయినా విఐపీలు మాత్రం ఒక్కళ్ళు ఉండరుగా, విఐపీలు మాత్రం అనేకం అన్నట్లు పరిస్థితి కనిపించింది. వేలాది మంది సామాన్య భక్తులు గంటల తరబడి పొద్దున్నుంచి సాయంత్రం వరకు వేచి ఉంటే కొందరు మాత్రం వారందరినీ దాటుకొని ప్రత్యేక దర్శనాల ద్వారా స్వామిని దర్శించుకున్నారు. నిజంగా శారీరకంగా ఇబ్బందులు ఉన్నవారు, అత్యవసర పరిస్థితుల్లో బాగా ఎమర్జెన్సీలో ఉన్నవారికో ప్రత్యేక సౌకర్యాలు కల్పించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ గుర్తుపట్టలేని, అసలు వాళ్ళు విఐపీలను కూడా తెలియని సామాన్యులకి పక్కకి నెట్టి ముందుకెళ్ళటం మాత్రం బాధాకరం.
అక్కడే దేవుడు, మనం సేవకులం అనే భావన ఉండాలి. మధ్యలో ఈ విఐపి సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు అన్న ప్రశ్న సహజంగానే ఉత్పన్నమవుతాను. దేవుడి ముందు అందరూ యాచకులు అయితే ముందుగా వెళ్ళి నా కోరికల చిట్టా ఇదే అంటూ చెప్పుకుంటేనే దేవుడు వింటాడా ఏంటి అనే సందేహం కూడా కలుగుతాను. దేవుడికి మన మాటలు అవసరం లేదు, మన గుణగణాలు, మన ఆలోచనలన్నీ ఆయనకి తెలుసు అనే నమ్మకమే భక్తి. మరి అలాంటి దేవుడి దగ్గరకు మిగతా భక్తులు దాటుకొని వేచి చూడకుండా నేను విఐపిని, నాకు ముందే దర్శనం అంటూ వెళ్ళటం భక్తి అవుతుందా అనే ప్రశ్నకి కూడా ప్రతి ఒక్కరూ తమ మనసుతో సమాధానం చెప్పుకోవాలి. దేవుడు అనేది నమ్మకమే, కానీ ఆ నమ్మకాన్ని నిజాయితీగా వినయంగా అనుసరించటమే అసలైన భక్తి. ఇక విఐపి సంస్కృతి భక్తిని పెంచదు, సాటి మనుషులకు ఇబ్బంది తప్ప. మరి దేవాలయ ప్రాంగణంలో హోదా కాదు, హృదయపు స్వేచ్ఛతే ముఖ్యమన్న సత్యాన్ని గుర్తించడమే ఈ కాలానికి అవసరం. అసలు చూసే ముందు ముందు వెళ్తే విఐపి దర్శనాలకు బ్రేకే ఉండేలాగా లేదు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.